Friends, good morning. ఈరోజు మన ఎక్సర్సైజ్ LATS AND BACK. ఓకేనా? స్లోగా చేద్దాం, లైట్ వెయిట్ చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఏ వయసులోనైనా ఎక్సర్సైజ్ చేయొచ్చు అనేదే మన కాన్సెప్ట్. బీపీ, షుగర్ ఎలాంటి జబ్బులున్నా తగ్గించుకోవాలి. జిమ్ చేయండి, వాకింగ్ చేయండి, యోగా చేయండి, ఇంకేదైనా చేయండి. మీ ఇంట్లో ఎక్సర్సైజ్ అయినా చేయండి. ఏది చేసినా స్లోగా చేయండి, లైట్ వెయిట్ చేయండి. రెస్ట్ ఉండాలి, సెట్ సెట్కి రెస్ట్ తీసుకోండి. మన ఎక్సర్సైజ్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం LATS ఎక్సర్సైజ్ చేద్దాం. చూడండి, స్లోగా చిన్న బెండ్ రాడ్ పట్టుకొని, ఆ రాడ్ ఒక ఐదు కేజీలు ఉంటుంది. స్లోగా చూసుకొని ఒక ట్వంటీ కేజీస్, అంటే డబుల్ హ్యాండ్ చేస్తాం కాబట్టి ఒక ట్వంటీ కేజీస్, అలాగా త్రీ సెట్స్ అన్నమాట. స్లోగా ఫుల్గా రిబ్స్ అంతా పైకి వెళ్ళడం, మళ్ళీ చెస్ట్ మీద తెచ్చుకోవడం స్లోగా. ఇది ఒక వేరియేషన్ అన్నమాట. స్లోగా చేసుకోండి, కంగారు పడద్దు. చూడండి, అదే రివర్స్ గ్రిప్, అదే రాడ్లో రివర్స్ గ్రిప్ అన్నమాట. రెండు ఒకేలా ఉన్నాయనుకోగలదు, రివర్స్ గ్రిప్ చూడండి. పూర్తిగా మనం ఎంతవరకు రిబ్స్ పైకి వెళ్తే అంతవరకు. మీరు ఈ LATS ఒకటే అవుతాయి అనుకోకండి, మన టోటల్ బాడీ ఫ్యాట్ కూడా బర్న్ అవుతుంది ఈ ఎక్సర్సైజ్. చూడండి, జస్ట్ ఒక రోప్ లైన్ వేసుకొని ఒక స్ట్రైట్ రాడ్ తోటి స్లైట్గా మన స్టమక్ అక్కడ కిందకి తెచ్చుకొని పూర్తిగా మనం పైకి మన చేతులు ఎంతవరకు వెళ్తాయో చూడండి. ఇవి మీరు చూసిన తర్వాత ఏంటంటే మీరు ఎవరిని అడగకుండా చేసుకోవడం. ఇదే కింద సిట్టింగ్ మాట. ఇది చాలాసార్లు మీరు చూసుంటారు ఈ వీడియో. ఒక రోప్ తోటి కింద తెచ్చుకొని పూర్తిగా మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను, మన హ్యాండ్స్ ఎంతవరకు రేజ్ అవుతాయో అంతవరకు క్లియర్గా చేసుకోండి. ఎటువంటి మధ్యలో ఆపడాలు చేయకండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. పూర్తిగా మీ బాడీ చెమట పడుతుంది ఈ ఎక్సర్సైజ్లో, ఫ్యాట్ కూడా బర్న్ అయిపోతుంది. చూడండి, అదే ఎక్సర్సైజ్ ఇందాక కొంచెం క్లోజ్ చేశారు కెమెరా. ఇప్పుడు ఏంటంటే చూడండి ఎంత బాగా పడుతుందో చూడండి, క్లియర్గా హ్యాపీగా పడుతుంది. చేసుకోవాలన్నమాట, ప్రశాంతంగా ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఈ ఎక్సర్సైజ్ వల్ల ఉపయోగం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఇది ఒక వేరియేషన్ చూడండి, ఇది ఒక వి టైపు బెండ్ రాడ్ అన్నమాట. ఇది ఇది ఒక వేరియేషన్. సో జాగ్రత్తగా చేసుకోండి. ఇది ఒక వేరియేషన్ వస్తుంది అన్నమాట మీకు. స్లోగా చేస్తూ క్లియర్గా ఎస్ ఎస్ అది స్లోగా చూడండి ఫ్రెండ్స్, ఓకే, స్లోగా లైట్ వెయిట్. ఓకే, ఇది ఏంటంటే LATS కోసం మిషనరీ టైపు మిషనరీ టైపు ఇది మాట. స్లోగా చేయండి, స్లోగా అది స్లోగా చేస్తుండడం వల్ల మీకు ఫుల్గా లైట్ వెయిట్. నేను టెన్ కేజీస్ వేసాను, అంతకన్నా ఎక్కువ వేయలేదు. రెండు వైపులా టెన్ అంటే ట్వంటీ కేజీస్. ఓకే.